ముదినేపల్లి మండలం సింగరాయపాలెంలో వైఎస్ఆర్సీపీ రచ్చబండ కోటి సంతకాలు బోయిన రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. కోటి సంతకాల కార్యక్రమం ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటానికి చూస్తుందని, స్వతంత్రం వచ్చినప్పటి నుండి 12 మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే జగనన్న ప్రభుత్వం ఏర్పాటు చేసిన 17 మెడికల్ కాలేజీల్లో 5 పూర్తిగా, మరికొన్ని ప్రభుత్వం మారేటప్పటికీ పూర్తి కాకుండా నిలిచిపోయాయని అన్నారు. ఇప్పటి ప్రభుత్వం వాటిని పునరుద్ధరించకుండా నిలుపుదల చేసి ప్రైవేటీకరణ చేయాలని కూటమి ప్రభుత్వం చూస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ముదినేపల్లి ఎంపీ రామిశెట్టి సత్యనారాయణ, రాష్ట్ర ముదిరాజ్ అధ్యక్షులు కోమటి విష్ణువర్ధన్, పార్టీ మండల అధ్యక్షులు బోయిన రామరాజు పాల్గొన్నారు.
ఈ యొక్క రైతుకి పెట్టుబడి వాళ్ళకి ఇంతవరకు ఏం లేదు. చేనేత కార్మికులకు 24,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం సంవత్సరం సంవత్సరం. పాపం వాళ్ళకి ఇవాళకి ఒక్క రూపాయి లేదు. ఎవరైనా అడిగితే వాళ్ళకి వాళ్ళ మీద అక్రమ కేసులు అరెస్టులమ్మా. మేమేదైనా మేము కూడా మనకి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారు ఆయన పిలిచి, మీరు ఈ కేంద్ర ప్రభుత్వంలో చేరండి, మీకు మంత్రులు ఇస్తాను మీ వాళ్ళకని మన జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఆయన ఒకటే చెప్పారు, నాకు మంత్రి పదవులు వద్దు, ప్రభుత్వంలో మా రాష్ట్రానికి మంచి జరిగేటువంటి కార్యక్రమాలు దేనికైనా సరే మీకు వెనుకుంటాం, మీకు మద్దతు ఇస్తాం, ఈ దేశానికి మంచి జరిగే పనులకు మీకు మద్దతు ఇస్తాం, కానీ నా రాష్ట్రానికి నాకు మా వాళ్ళకి మంత్రి పదవులు వద్దు, నా రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని నా ఆలోచన. నా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు ఎక్కువ, వాళ్ళకి ఉచితంగా వైద్యం చేయాలి. అలాగే వాళ్ళ బిడ్డలు చదువుకోవడానికి డాక్టర్ కావాలని ఆశపడే బిడ్డలకు ఉచితంగా సీట్లు ఇవ్వాలి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బిడ్డలను డాక్టర్లు చేయలేరు అని ఆయన నాకు 17 మెడికల్ కాలేజీలు కావాలని ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా జిల్లాకు ఒకటి చొప్పున మరి శంకుస్థాపన చేసి ఆ కాలేజీలు నిర్మాణం కొనసాగుతుండగా ఎన్నికలు వచ్చే నాటికి ముందే, మొన్న జరిగినటువంటి ఎన్నికలు రాకముందే 5 చోట్ల కాలేజీలు నిర్మాణం అయ్యి పూర్తి చేసి ప్రారంభించడం కూడా జరిగింది. ఆయన మరో 2 కాలేజీలు ప్రారంభించే టైం వచ్చేపాటికి ఎన్నికల నోటిఫికేషన్ వస్తే చేయకూడదు ఈయన. ఇంకా 10 కాలేజీలు 30%, 40%, 50%, 60% నిర్మాణం జరిగినటువంటి కాలేజీలు ఉన్నాయి. సరే, అనుకోకుండా యాదృచ్ఛికంగా ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఏ ప్రభుత్వంలో ఉన్నా ప్రజల కోసం, ప్రజల యొక్క ఆరోగ్యం కోసం ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆశయంతో అయితే ఆ కాలేజీలు 17 కాలేజీలు తీసుకొచ్చాడో వాటిని పూర్తి నిర్మాణం చేసి వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినట్టుగా పేద వర్గాలకు సీట్లు వచ్చే బిడ్డలకు సీట్లు వచ్చేలాగా, ఉచిత సీట్లు ఇచ్చేలాగా మరి తయారు చేయాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం రాగానే ఏం చేశారో తెలుసా? ఈ నిర్మాణం కొనసాగించవలసిన 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా జీవో ఇచ్చి ఈ కాలేజీల నిర్మాణం చేయొద్దు, వీటికి పని చేయొద్దని ఆపేశారు. సంవత్సరం 6 మాసాలు అయిపోయింది అప్పుడే మనకి. ఈ సంవత్సరం 5-6 మాసాల్లో కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పని ఆపకుండా చేసినట్లయితే ఇవి కూడా నిర్మాణం పూర్తి అయిపోయి ప్రారంభించడం సిద్ధంగా ఉండేవి, ప్రారంభించేసేవాళ్ళు. మరి ప్రతి పేద కుటుంబంలో కూడా, మధ్యతరగతి కుటుంబాల్లో మన బిడ్డలు డాక్టర్ కావాలి, నేను డాక్టర్ అయ్యి నేను పేదరికంలోంచి వచ్చాను, నేను పేద కుటుంబంలోంచి వచ్చాను, నా గ్రామంలో నేను డాక్టర్గా నేను వైద్యం అందించాలి, నేను ఉచితంగా సేవలు అందిస్తానటువంటి బిడ్డలు ఆశల మీద వీళ్ళు నీళ్లు జల్లే పరిస్థితి చేస్తున్నారు. కాలేజీ నిర్మాణంలోనే ఇది కూడా అటాచ్మెంట్ అనమాట, కలిపే చెయ్యాలి. ఒక కాలేజీ అక్కడ నిర్మాణం కొనసాగాలంటే దానికి హాస్పిటల్ కూడా నిర్మాణం కొనసాగాలి. ఎందుకు ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పట్టుదలగా చేశాడంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లక్షలాది రూపాయలు అయ్యేటువంటి వైద్యానికి రూపాయి ఖర్చు లేకుండా నా పేదవాళ్లకు నా గ్రామాల్లో, నా రాష్ట్రంలో, నా జిల్లాలో వాళ్ళందరికీ వైద్యం అందించాలి. వాళ్ళ బిడ్డలు డాక్టర్లు అయితే వాళ్ళు పల్లె పల్లెల్లోనూ పల్లె ప్రాంతాల్లోకి వెళ్ళి సేవలు అందిస్తారనేటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.